రానున్న ఎన్నికల్లో జగన్మోహన్రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన డీసీసీబీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డితో కలిసి నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు వారిని గజమాలతో ఘనంగా సన్మానించి సాదర స్వాగతం పలికారు. టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు ఆనం వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆనం అభ్యర్థించారు. అనంతరం ప్రచారంలో ఆనం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మడుపూరి చంద్రబాబు నాయుడు, హర్ష, బోయపాటి రమేష్, గంగినేని వెంకటేశ్వర్లు, గుమ్మా రవీంద్రారెడ్డి, దుగ్గిరెడ్డి సుబ్బారెడ్డి, దుద్దుగుంట రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ సమయంలో బస్ ఛార్జీలు ఇబ్బడి ముబ్బడిగా 15 దఫాలు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. అలాగే కరెంటు ఛార్జీలు పెంచారు. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మహిళలకి ఉచిత బస్సు సర్వీసు. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఊరి నుంచి ఏ ఊరికైనా బస్సులో వెళ్ళండి, ఉచితంగా బస్సు సర్వీసు ఏర్పాటు చేశారు. ఆర్టీసీలో మీకు ఉచితంగా ప్రయాణం జరుగుతుంది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఈ విధంగా 6 సూత్రాల ప్రణాళికని మీ ముందు పెట్టారు. అలాగే పెన్షన్లు ఏ విధంగా ఇస్తారో మీకు చెప్పాను, ఏ సంవత్సరాల వయసు నుంచి కూడా ఇస్తారో చెప్పడం జరిగింది. ఈ విధంగా అనేక రకాల సంక్షేమాలతో ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవాలని చేసేటువంటి ప్రయత్నం ఇవాళ తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. తెలుగుదేశం పార్టీ రేపు ఎన్నికల్లో మీకు 2 ఓట్లు వస్తాయి. ఒక ఓటు ఎంపీ గారికి, ఒక ఓటు ఎమ్మెల్యేది, ఒక ఓటు ఎంపీ గారిది మొదట వస్తుంది. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అనేక గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి పరిశుభ్రమైన నీరు ఇచ్చినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలాగే నేను మీ ఎమ్మెల్యేగా గతంలో ఉండి ఇవాళ మళ్ళీ పోటీ చేస్తున్నాను. గతంలోనే సోమశిల హై లెవెల్ కెనాల్ మన మండలంలో ప్రతి గ్రామానికి రావాలని చెప్పి ప్రయత్నం చేశాం, మొదలుపెట్టాను. కానీ 10 సంవత్సరాల కాలం మధ్యలో ఉన్నటువంటి ఇవాళ మన గ్రామం పక్కనే ఉన్నటువంటి మేకపాటి కుటుంబంలోని మంత్రిని చేసిన వాళ్ళు ఆ యొక్క ప్రాజెక్టుని ఇంతవరకు కదిలించలేకపోయారు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉండిపోయింది. ఆ యొక్క సోమశిల హై లెవెల్ ప్రాజెక్టు వస్తేనే ఈ మన మర్రిపాడు మండలానికి మంచినీరు కానీ సాగునీరు కానీ సంపూర్ణంగా లభ్యమవుతాయి తప్ప లేకుంటే వర్షాధారమే మీకు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి ఆలోచన చేయండి, చేసి మంచి నాయకత్వాన్ని ఎన్నుకోండి. రేపు తెలుగుదేశం అధికారంలోకి వస్తే మీ శాసనసభ్యులుగా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సోమశిల హై లెవెల్ కెనాల్నే కాదు, ఇవాళ మన గ్రామానికి ముందు ఉన్నటువంటి సైకిల్ గుర్తుకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీని బలపరచండి, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. మీ అందరికీ మీకు భవిష్యత్తులో 5 సంవత్సరాలు మీకు దగ్గరగా ఉండి మీకు పని చేయడానికి మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు కోరుతూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పి మరొకసారి విన్నవిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.